Shri Vishnu interior works మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, TV units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell 9347252700.
అధికారులు సమన్వయంతో వ్యవహరిస్తూ తుఫాను తాకిడి నుండి ప్రజలను రక్షించే బాధ్యతను ప్రతి ఒక్కరూ చేపట్టాలని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శి మండల పరిషత్ కార్యాలయంలో అధికారులతో డాక్టర్ లక్ష్మి సమీక్షా సమావేశం జరిపారు. నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాల్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూములు, అలాగే పునరావాస కేంద్రాల గురించి ఆమె ఆరా తీశారు. అనంతరం కురిచేడు మండల కేంద్రంలోని కమాండ్ కంట్రోల్ రూమ్ను, స్థానిక హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని డాక్టర్ లక్ష్మి పరిశీలించారు. పలువురు మండల స్థాయి అధికారులతో పాటు స్థానిక నాయకులు పర్యటనలో డాక్టర్ లక్ష్మి వెంట ఉన్నారు.
మనం ఒక టీం వర్క్ లాగా అందరం పనిచేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ప్రజలు మన మీద ఆధారపడి ఉన్నారు. మన గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజల రక్షణ అనేది గవర్నమెంట్ బాధ్యత. ఇప్పుడు అందరం కలిసి ఒక సమన్వయంతో కొంత టైం కేటాయించాలి. ప్రతి డిపార్ట్మెంట్కి ఒక కమ్యూనికేషన్ ఉండాలి. అందరూ కలిసి ఒక టీం లాగా వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫీల్డ్ విజిట్స్ చేస్తూ సలహా ఇస్తున్నారు క్రాప్స్ గురించి. అది ప్రతి ఒక్కరు కూడా వారి హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉంటూ ఈ తుఫాన్ టైంలో ఎక్కువ బయటికి తిరగకుండా ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండాలని నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను. రిపోర్టింగ్ అది ఎట్లుంది? రైన్ఫాల్ ఎంత ఉంది?
ఇష్యూస్ ఏం లేవు మేడం. ఎవ్రీ 4 అవర్స్కి
ఎంత ఎంఎం ఏంటని అది చేసుకోండి. ఓకే, ఈ టైంకి ఎంత ఎంఎం ఉంది ఏంటనేది రిజిస్టర్లో పెట్టుకోండి.
ఆఫ్ 9 రూరల్లో 5 members under supervision madam. ANM and ASHA workers ఒకటి ముగ్గురు ఉన్నారు. మిగిలిన 4 కేసెస్లో 2 కేసెస్ ఆల్రెడీ డెలివర్డ్ మేడం. నేను ఇవాళ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి అండ్ మిడ్ నైట్ ఇవాళ మిడ్ నైట్ ఒకటి. ఒకటి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కోసం on the way to release madam, along with ASHA worker madam. ఇంకొకటి పిహెచ్సి చల్లూరులో ఒకటి స్టే షిఫ్టింగ్ మేడం.
ఇంకేమన్నా?